హాయ్ అండి, welcome to S S Real Properties Vijayawada. మీరు కనుక ఎక్సలెంట్ ఇంటీరియర్ వర్క్ డిజైన్తో ఫ్లాట్స్ చూస్తున్నారా? అయితే ఇది మీకు ఒక అద్భుతమైన అవకాశం అండి. దీని కంప్లీట్ డీటెయిల్స్ కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడగలరు. ప్రజెంట్ మనకి రామవరప్పాడు ఏరియాలో ఒక అపార్ట్మెంట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్లో both double and triple bedroom flats అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఫ్లాట్స్ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే starting from sixteen thirty two two thousand sixty two square feet వరకు అవైలబుల్గా ఉన్నాయండి. Flats both east and west ఫేసింగ్తో ఉంటున్నాయండి. With semi furnished work provide చేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఫుల్లీ ఫర్నిష్డ్ కావాలంటే అది కూడా ప్రొవైడ్ చేస్తారండి. అపార్ట్మెంట్కి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ చూసుకున్నట్లయితే త్రీ లిఫ్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్కి. దీని హైలైట్స్ వచ్చేసరికి ఇది near by S N V Green Meadows దగ్గర ఉంటుంది. న్యూలీ కన్స్ట్రక్టెడ్ అండి ఇది. బడ్జెట్ చూసుకున్నట్లయితే sixty two lakhs to ninety two lakhs వరకు చెప్తున్నారండి. Slightly negotiable. And bank loan facility eighty five percent వరకు అవైలబుల్గా ఉంటుందండి. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.